Nirudyogi Bachao, Unemployed Bachao. Dear students and risk fighters of Andhra Pradesh and Telangana, అందరికి కూడా తెలంగాణ Formation Day శుభాకాంక్షలు, ఉద్యమ అభినందనలు. జై తెలంగాణ. So all of you, it's a great occasion. My best wishes to everybody. Almost all ten years have been finished or completed so far. ఈ శుభ సందర్భంగా అసలు ఎవరు ఊహించరు, ఇంత తొందరగా పది సంవత్సరాలు అయిపోయిందా అనిపిస్తుందండి. పది సంవత్సరాలు అప్పటి గుర్తులు. తెలంగాణ ఫార్మేషన్ ఏర్పడే సమయానికి దేశం మొత్తాన్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో బీజేపీ, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, సమైక్యాంధ్రలో కాంగ్రెస్ పార్టీ. ఆ సమయంలో విద్యార్థులు, కార్మిక కర్షకులు, సబ్బండ వర్గాలు ఉవ్వెత్తున ఉద్యమం చేస్తున్నప్పుడు తెలంగాణ సాధ్యమైతుందా అనుకున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారు, అక్కడ సుష్మా స్వరాజ్ గారు, అన్ని పార్టీలు, ఒక్క పార్టీ అని కాదు, ఒక నిర్ణయం తీసుకుని పార్లమెంట్లో గందరగోళం, ఆ సమయంలో నిర్ణయం తీసుకుని తెలంగాణ ఏర్పడింది. కానీ చూస్తుండగా పది సంవత్సరాలు అయిపోయిందండి. కాకపోతే తెలంగాణ వచ్చే సమయంలో ఎక్కువగా ఎక్స్పెక్టేషను, డ్రీమ్స్ పెట్టుకుంది విద్యార్థులు, నిరుద్యోగులు. ఎంతో ఆశపడ్డారు, తెలంగాణ వస్తే ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ వస్తే మా జాబులు మాకే, మా ఉద్యోగాలు మాకే, లోకల్ నాన్ లోకల్ ఇష్యూ మొత్తం ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, ప్రతి సంవత్సరం క్యాలెండర్ వస్తుంది అని ఎంతో ఆశపడ్డారండి. ఇది వాస్తవం. యాక్చువల్గా చెప్పాలంటే తెలంగాణ రావడానికి కూడా ఎక్కువ పర్సంటేజు, ఎక్కువ క్రెడిట్ గోస్ టు నిరుద్యోగులు, విద్యార్థులే. ఎందుకంటే వాళ్ళకు వేరే పని లేదు కాబట్టి, ఉద్యోగాలు లేవు కాబట్టి రోడ్ల మీదకి వచ్చి అడ్జస్ట్ చేసుకొని ఎక్కడో ఎవరు అన్నం పెడితే వాళ్ళు తిని చాలా భయంకరంగా ఉద్యమం చేసిరండి. ఓయూ క్యాంపస్ దగ్గర, కేయూ క్యాంపస్ దగ్గర, రోడ్ల పైన, బస్ స్టాప్ల, ప్రతి ఊర్లో అన్ని వర్గాలు. ఎక్కువగా నష్టపోయింది మాత్రం బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను దగ్గర నుండి చూసిన కొన్ని సంఘటనలండి. ఓయూ క్యాంపస్కి కేవలము విద్యార్థులు, బీటెక్ వాళ్ళు, ఇంటర్ డిగ్రీ వాళ్ళు, పీజీ వాళ్ళు, చదువుకునేటువంటి ప్రతి విద్యార్థులు ఓయూ క్యాంపస్లో ఏం జరుగుతుంది, ఈరోజు ఏంటి ప్రోగ్రాము, ఈరోజు ఎలాంటి పాటలు పాడతారు, ఎలాంటి డ్యాన్సులు డప్పులు ఉంటాయి అని చూడడానికే కొన్ని వేల మంది వెళ్ళేవారు. కొన్ని వేల మంది. నేను చెప్పేది వాస్తవం అండి. ఉద్యమకారులు వేరు, ఉద్యమానికి సపోర్ట్ చేసింది ఎక్కువ మంది అండి. వాస్తవానికి ఉద్యమకారులు ఉన్నది వెయ్యి మంది, రెండు వేల మంది, పదివేల మంది తీసుకున్నా కూడా అప్పటికే ఉన్న జనాభా మూడున్నర కోట్లు, ఇప్పుడు నాలుగు కోట్ల పైన తెలంగాణ జనాభా.
అందులో రెండు కోటి కోటిన్నర పాపులేషన్ మొత్తం కూడా ఏం జరుగుతుందో చూడడానికి వచ్చేవాళ్ళు. అది ఒక రకమైన సపోర్ట్. ఇప్పుడు ఒక మీటింగ్ పెడితే స్టేజ్ పైన కూర్చుని పది మంది పదిహేను మంది కావచ్చు, కానీ ముందు కూర్చుని లక్ష మంది కూర్చుంటారు, ఇరవై వేల మంది కూర్చుంటారు. వాళ్ళు యాక్టివ్గా ఉంటేనే వీళ్ళకు మీటింగ్కు ఒక కళ ఉంటుంది, ఒక అందం ఉంటుంది, ఒక మీనింగ్ ఉంటుంది. అసలు ఆడియన్స్ లేకుండా సినిమా అవకాశం ఉంటుందా అండి? అంటే నేనేమంటున్నా అంటే ఇక్కడ క్రెడిట్ ఎవరిదని కాదు, ఒక ఉప్పెన్ లాగా అందరూ ముందుకొచ్చారు కాబట్టే ఆ రోజు తెలంగాణ ఏర్పడింది. ఎన్ని ఏదనుకున్నా ఏది చెప్పుకున్నా కూడా తెలంగాణ వచ్చే సమయానికి, తెలంగాణ ఇచ్చే సమయానికి చాలా ఆస్పిరేషన్స్ ఉండే తెలంగాణ విద్యార్థులకి. ఏదో అవుతుంది తెలంగాణ, ఏదో జరిగిపోతుంది అనుకున్నారు. కానీ ఎటు చూసినా కూడా ఆ పాటలు, వాళ్ళ ఆత్మ ఘోషలు, చనిపోతున్నప్పుడు వాళ్ళు జై తెలంగాణ అనడం, పెట్రోల్ పోసుకొని డీజిల్ పోసుకొని అరవడం, ఆ అరుపులు మనకి ఇప్పటికి వినబడతాయి, కనబడతాయండి యూట్యూబ్లో కానీ బయట కానీ మనం చూస్తుంటాం, గుర్తు చేసుకుంటాం. ఇప్పుడు ఎవడు గొప్ప, వాడు గొప్పనా, వీడు గొప్పనా, నేనే ఎక్కువ చేసిన కాదు మ్యాటర్. సబ్బండ వర్గాలు సపోర్ట్ చేసినాయి కాబట్టి తెలంగాణ వచ్చింది. ఇప్పుడు కొంతమంది నేనే తీసుకొచ్చినా, నేనే మాట్లాడినా అని చెప్పుకుంటారు. కానీ ఈ నేను అనే పదం కరెక్ట్ కాదండి. నేను అనే పదము ఎప్పుడు కూడా అదొక గర్వానికి సూచిక, అధర్మానికి సూచిక, సెల్ఫిష్నెస్కి సూచిక. నేను కూడా ఉన్నానంటే బాగుంటుంది, నేనే మొత్తం, ఇక నేను లేకుంటే లేదు అనడం అనేటువంటి ద్రోహం అండి. ఎందుకు ఈ మాటలు యూజ్ చేస్తున్న ఈ సందర్భంగా అంటే, ఫార్మేషన్ డే సందర్భంగా తెలంగాణ వచ్చి పదేళ్ళు అయింది, ప్రభుత్వాలు మారిపోయినాయి, వ్యవస్థలో మార్పు వచ్చింది. కానీ నిరుద్యోగుల బతుకుల్లో, పేద బడుగు బలహీన వర్గాల యొక్క జీవితాల్లో ఎక్కడ మార్పు అయితే కనబడడం లేదండి. అవే స్కీమ్ల కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకేదైనా ఫ్రీ ఇస్తారా, ఏదైనా ఫ్రీ ఇస్తే తీసుకుందామా అని తప్ప, నాకు ఏదొద్దు ఫ్రీగా, నేనే కష్టపడి సంపాదించుకుంటా, నాకు ఆ నమ్మకం ఉంది, నేను ఎవరిని మోసం చేయను, సంపాదిస్తాను ఫీలింగ్ లేదండి. ఈ సమాజంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, నేను కష్టపడతాను, ఒకరి మీద డిపెండ్ కాకుండా I can do it అనేటువంటి ఫీలింగ్ ఉండాలి. ఎంతసేపు ఎవరైనా ఇస్తే తీసుకుంటామేమో అని కాకుండా నేనే పది మందికి ఇస్తాను ఉన్నంతలో అనేటువంటి గొప్ప ఆలోచన ఆ స్థాయిలో మనం ఉండాలి. అది తెలంగాణ యొక్క నినాదము, తెలంగాణ యొక్క ఉద్దేశం. మనం ఒకరి మీద డిపెండ్ అవుతామని కాదు, పది మందికి మనమే హెల్ప్ చేయాలి. సరే, ఆ రోజులున్న పరిస్థితుల్లో ఉద్యమం చేస్తున్నప్పుడు అప్పుడే మా ఎడ్యుకేషన్ ఫీల్డ్ అయిపోయింది, అప్పుడే ఉద్యోగ వేటలో ఉన్నాం. అప్పుడు మేము, నేనున్న సమయంలో అప్పుడు ప్రతి మీటింగ్కి పార్టిసిపేట్ చేసేవాళ్ళం. మా ఫ్రెండ్స్ నేను అందరం వెళ్ళేవాళ్ళం మీటింగ్కి. అప్పుడున్న రూమ్లో, హాస్టల్లో వెళ్ళేవాళ్ళం. తర్వాత ఒకటే కుటుంబము అంటే ఒక విధంగా తెలంగాణ మొత్తాన్ని దొరల కుటుంబంగా మారిపోయింది, దొరల చేతిలోకి వెళ్ళిపోయింది పది సంవత్సరాలు. ఇప్పుడు కూడా మీరు చూడండి, ఒకరి గురించి మనం చెప్పాలి, మనం గురించి మనం చెప్పుకోవడం అంటే సెల్ఫిష్, డప్పు కొట్టుకోవడం అవుతుంది. కేసీఆర్ అనే ఒక వ్యక్తి ఆయన కుటుంబంలో తెలంగాణ సమయంలో ఆయనకు మంచి ఉద్యమం సమయంలో మంచి పేరు ఉంది, కష్టపడ్డాడు, ఒప్పుకుంటా, అప్పటి వరకు కరెక్టే. ఎప్పుడైతే తెలంగాణ రాగానే ఇక నేనే తెచ్చిన, నేను తప్ప ఎవరు లేడు తెలంగాణ స్టేట్లో, నా తర్వాత నా కొడుకు మాట్లాడాలి, లేకుంటే నా మనమడు మాట్లాడాలి, నా కూతురు మాట్లాడాలి, ఇక ఎవరు మాట్లాడొద్దు, ఇక ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఎవరు లేరు. ఇక ఇప్పటికి కూడా మీరు చూడండి ఎంత అహంకారమో కేసీఆర్ గారికి. ఆ మనిషి చూస్తే జోకుతూ నలభై ఐదు కిలో ఉండడు, నలభై ఐదు యాభై కిలోకి ఎక్కువ ఉండడు. కానీ మాట ఎట్లా మాట్లాడతాడు? పాటలు నేనే రాసిన అంటాడు, ఈ భూమి నేనే పుట్టించిన అంటాడు, ఆకాశం మొత్తం నేనే తయారు చేసిన అంటాడు. ఆయన మాట్లాడుతుంటే ఎంత అహంకారం అంటే, ఆయన మాట్లాడే ముందు వేరు మాట్లాడద్దు ప్రెస్ మీట్, తర్వాత కూడా ఎవరు మాట్లాడదు, ఆయన ఒక్కడే మాట్లాడాలి. ఇది ఎక్కడి స్వార్థమో అర్థం కాదండి. వాళ్ళ కొడుకు అదే అహంకారం వచ్చింది, అందుకే మొన్న తొక్కి పారేసారు, గెలవలే. ఇక ఇప్పుడు నా ఎంపీ ఎలక్షన్ కూడా సున్నా అయిపోయింది నా పరిస్థితి. ఇక బీఆర్ఎస్ పార్టీ లేదు దే రాష్ట్రంలో, ఉండదు కూడా. ఎందుకంటే అహంకారం అనేటువంటిది, సెల్ఫిష్నెస్, స్వార్థం అనేది కొంతవరకే మనం చూపించుకోగలుగుతాం. మనం ఎక్కడ పని చేసినా ఏ పని చేసినా నిబద్ధతతో, మనస్ఫూర్తిగా, స్వార్థం లేకుండా హానెస్ట్గా పనిచేసిన వాళ్ళకి ఎప్పుడైనా పేరు ఉంటుంది. అది ఎక్కడైనా, వ్యవసాయమైనా, కంపెనీలో పనిచేసినా, రాజకీయంలో పనిచేసినా, ఎక్కడ ఎప్పుడు పనిచేసినా మనకు నిజాయితీ ఉండాలి. ఎదుటివారిపైన మనం డామినేషన్ చేయకూడదు, అహంకారం అసలుకే ఉండకూడదు. తప్పు జరిగితే ఒప్పుకోవాలి, నాది మిస్టేక్ అయిందని. మంచి జరిగితేనేమో నేను చేసిన, తప్పు చేస్తే వాడు చేసిన పేరు చెప్పడం. ఇది కేసీఆర్ యొక్క నీతి జాతి. అంత స్వార్థపరుడు అంటే ఇప్పుడు ఓడిపోయినా కూడా బుద్ధి రావట్లేదండి. ఎంత ఘోరమైపోయిందంటే ఆ ఫ్యామిలీ. వెనక ఉన్న వాళ్ళకైనా సిగ్గు బుద్ధి ఉండాలి ఆ పక్కన కూర్చున్న వాళ్ళకి. అరే ఎప్పుడు నువ్వే మాట్లాడతావు అబ్బాయి, ఎప్పుడు మాట్లాడినా నువ్వే మాట్లాడాలి, నువ్వే ప్రెస్ మీట్ చెప్పాలి, నువ్వే జోకులు చెప్పాలి, నువ్వు జోకులు చెప్తే మేము నవ్వాలి, నవ్వకపోయినా మళ్ళీ పరిశాల జోకు చెప్తే, నువ్వే తిట్టాలి మళ్ళీ అందరినీ, నువ్వే ప్రెస్ మీట్ పెట్టాలి, నీ పేరే రావాలి ఎక్కడ చూసినా, ఇక వేరే వాడు బతుకుద్దిగా. ఇది ఎక్కడ దొర అహంకారం అండి. అందుకే మొన్న మొత్తం తెలంగాణ మొత్తం కూడా యావత్ తెలంగాణ పొట్టు పొట్టు చిత్తు చిత్తుగా ఓడించింది బీఆర్ఎస్ పార్టీని. ఈరోజు తెలంగాణ Formation Day రోజున కూడా ఎట్లా మాట్లాడుతున్నట్టు, ఈ పాటలు మొత్తం నేనే రాసిన, వర్షాలు మొత్తం నేనే తెప్పిస్తున్నా, ఏదైనా మంచి జరిగితే మాత్రం నేనే చెప్తాడు. తెలంగాణకి ఏమైనా జరిగిందనుకోండి నాకు సంబంధం లేదు, నాకేం సంబంధం అంటాడు. మొన్న ఫోన్ ట్యాపింగ్ చేసిండు. బుద్ధి జ్ఞానం లేకుండా ఈ రోజులలో సొంత కూతురు కొడుకు మాట్లాడితే కూడా పేరెంట్స్ ఫోన్ కాల్ వినరు. That is called privacy. తప్పేం లేదండి, ఎవరో ఫ్రెండ్స్తో మాట్లాడతారు, బంధువులతో మాట్లాడతారు, ఎవరి ఫోన్ వాళ్ళకు ఉంటుంది. నువ్వు కొంచెమైనా సెన్స్ లేకుండా కాల్స్ రికార్డింగ్ చేయడం, అది ఎంత అన్యాయం అండి కాల్ రికార్డింగ్ వినడం అనేది ఉందా మన దేశంలో? ఆ చట్టం ఎంత భయంకరమైంది, మిమ్మల్ని అందరినీ బొక్కలేస్తారు. అతి త్వరలో నాకున్న సమాచారం పరంగా చెప్తున్నా, ఒక అడ్వకేట్గా చెప్తున్నాను, అది అతిపెద్ద కేసు దేశంలో. ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద కేసు. నాకు తెలిసి ఈ టూ త్రీ మంత్స్ కూడా కేసీఆర్ అరెస్ట్ చేస్తారు. నాకు తెలిసి అది బెయిల్ కూడా రాదు అందులో కనుక ప్రూవ్ అయితే. అది ఎంత పెద్ద తప్పు అంటే టెర్రరిస్టులను, ఉగ్రవాదులను ఫోన్ ట్యాప్ చేయాలి, జర్నలిస్టులను, ఉద్యమకారులను, యూట్యూబర్స్ని, తర్వాత ఆపోజిషన్ పార్టీ లీడర్స్ని, నీ సొంత పార్టీ లీడర్స్ని ఫోన్ ట్యాపింగ్ చేయడం ఏంటండి? ఎవడి సీక్రెట్స్ వాడికి ఉంటాయి జీవితంలో. నువ్వు ఎవడివి ఫోన్ ట్యాప్ చేయడానికి? అప్పుడప్పుడు చేస్తామని అవుతుంది. నీకు అంత తెలివి ఉంటే, అంత జ్ఞానం ఉంటే, అంత బుద్ధి ఉంటే నువ్వు ఫోన్ ట్యాప్ చేయాల్సింది పేపర్ లీక్ చేసినప్పుడు ఎవడు పేపర్ లీక్ చేసిండు, క్వశ్చన్ పేపర్ ఏమైంది, అది ఫోన్ ట్యాప్ చేసేది ఉండే పది మంది మెచ్చుకునేవాళ్ళు. నువ్వు ఫోన్ ట్యాప్ చేసింది ఎవరి కోసం అనుకుంటున్నావు? నేనే గెలవాలి, నేనే ఎప్పటికి ఉండాలి, మోసం చేద్దామని ఫోన్ ట్యాప్ చేసినావు, దొరికిపోయినావు. ఇప్పుడు అందరూ ఒప్పుకున్నారు కాబట్టి నేను త్వరలో అరెస్ట్ చేస్తారు, నీ కుటుంబం మొత్తం అరెస్ట్ అయిపోతారండి. ఉన్నది ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే నైంటీ పర్సెంట్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఆ టెన్ పర్సెంట్ కూడా ఎందుకుందంటే కొంతమంది అమాయకులు మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. I'm sorry to use this words. ఇప్పుడు చూడండి, కాంగ్రెస్ పార్టీ, నేను ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ అని, నేను ఏ పార్టీకి సపోర్ట్ కాదు, I'm independent candidate. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఆ పార్టీ గురించి కామెంట్ చేస్తున్నా. I'm not a Congress party supporter. Congress పార్టీలో అందరికీ స్వేచ్ఛ ఉంది, కార్యకర్త కూడా భయంకరంగా మాట్లాడతాడు, ప్రతి ఒక్కడు ప్రెస్ మీట్ పెడతాడు కాంగ్రెస్ పార్టీలో. బీఆర్ఎస్ పార్టీలో ఒక్కడే ప్రెస్ మీట్ పెట్టాలి, ఒక్కడే తిట్టాలి, లేకపోతే నా కొడుకు ఒకటే కుటుంబం మాట్లాడాలి, కుటుంబం తప్ప వేరే కుటుంబ పరిపాలన తప్ప వేరే లేదు. అందుకే తొక్కి పారేసారు ఇక రారిగా. నేను చెప్తున్నా బీఆర్ఎస్ పార్టీ క్యాడర్కు, కార్యకర్తలకు, ఇక మీ పని మీరు చూసుకోండి, ఏదైనా పని చేసుకుని బతకండి. ఇక ఆ పార్టీని నమ్ముకుంటే ఉన్నది నమ్ముకోవాలి, మీ జీవితాలు ఆగమైతాయి. మీరు ఏదైనా పని చేసుకుని బతకండి, లేదా వేరే పార్టీకి జంప్ అవ్వండి, లేదా కొత్త పార్టీ పెట్టుకోండి, ఇండిపెండెంట్గా బతకండి, వాళ్ళ మీద డిపెండ్ కాకండి. ఎందుకంటే అహంకారం మంచిది కాదండి. పైసలు లేకపోయినా పర్లేదండి, ఒక వ్యక్తి మనం డామినేట్ చేస్తే మన అవమాన పరిస్థితి తట్టుకో తెలంగాణ సమాజం. ఒక అవమాన మాటలు మనకు నచ్చవు. మనకి ఏం లేకపోతే ఇండివిజువల్గా బతకొచ్చు, కానీ మనము ఒకరి అహంకారం తట్టుకోలేము ఎవరు కూడా. ఎనీవే, ఈ డిస్కషన్ మళ్ళీ మాట్లాడతాను. Before wind up my session, అందరికి కూడా పేరు పేరున తెలంగాణ Formation Day శుభాకాంక్షలు. నేతాజీ టీవీ తరపున, నేతాజీ స్టడీ సర్కిల్ తరపున, దాంతోపాటుగా మా అడ్వకేట్ బృందానికి, మేధావులకు, విద్యార్థులకు, నా ఫాలోవర్స్కి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు. దాంతోపాటుగా ఈ తెలంగాణ రావడానికి, తెలంగాణ ఏర్పడడానికి పార్టిసిపేట్ చేసిన ప్రతి వ్యక్తికి స్మరించుకోవాల్సిన విషయం ఇది. అమరవీరులను మనం స్మరించుకుందాం. వాళ్ళ త్యాగం ఎప్పటికీ మర్చిపోలేనిది. ఆంధ్రప్రదేశ్ ప్రజా ప్రజలు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. వాళ్ళకి తెలంగాణ ప్రజలకు ఎలాంటి మనస్పర్ధలు లేవు. ఇది రాజకీయటువంటి పంచాయతీ తప్ప ఎక్కడ ప్రజలు పంచాయతీ పెట్టుకోలేదు ఎప్పుడు కూడా. సో రెండు తెలుగు రాష్ట్రాలు హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాలు సపోర్ట్ చేసుకోవాలి. ఎక్కడ ఉన్నా అది వ్యాపారంలో కానీ, ఎడ్యుకేషన్లో కానీ, పొలిటికల్గా కానీ, ఎనీవేర్ తెలుగు అనే పదం ఉన్నంతకాలం రెండు రాష్ట్రాలు ఒకటే. మేబీ రాష్ట్రాలు వేరు కావచ్చు, ప్రజలు, అభివృద్ధి, విద్యా వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ, అన్ని రంగాలు కలిసి పనిచేయాలి. సౌత్ ఇండియాలో తెలుగు అనే పదము ప్రపంచానికి ఒక రకమైన సూచికగా మారాలని కోరుకుంటున్నాను. నేను ఒక ఉద్యమకారుడిగా, ఒక అడ్వకేట్గా మనస్ఫూర్తిగా ఈ యొక్క తెలంగాణ ఫార్మేషన్ డేను, తెలంగాణ సాంగ్ను, తెలంగాణ ఎంబ్లంను స్వాగతిస్తున్నాము. మంచి పరిణామము. దాంతో పాటుగా ప్రజల వద్దకు పాలన జరగాలని కోరుకుంటున్నాను. Thank you very much all of you. జై హింద్, జై శ్రీ Netaji. Have wonderful day all of you.